Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చారు అనే మాటే కానీ ఎక్కడా కూడా వాళ్ళు ఎందుకో పాజిటివ్గా లేరు, ఎక్కడా కూడా పెద్దగా ఆనందంగా అనిపిస్తలేదు. పైపెచ్చు అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు ప్రతి విమర్శ లేనిపోంది దుష్ప్రచారం. ఆయన నవ్వినా తట్టుకోలేకున్నారు, నవ్వకపోయినా తట్టుకోలేకున్నారు, జనంలోకి పోయినా తట్టుకోలేకున్నారు, పోలేకున్నా తట్టుకోలేకున్నారు. ఎందుకు అసలు ఇంత తీవ్రమైన అభద్రతా భావంలో ఉన్నారంటే, ఒకవైపు పాలకపక్షమేమో తీవ్రమైన అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు, పాలకపక్షమేమో తీవ్రమైన అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళేమో ఫుల్ ఉత్సాహంగా కనిపిస్తూ ఉన్నారు. ఈవెన్ నిన్నటికి నిన్న పిఎస్సి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన కాన్ఫిడెన్స్ ఇవన్నీ చూసి ఇటువైపు తనను ద్వేషించే వాళ్ళకు అసలు ఏం దిక్కు తెలియడం లేదు, తట్టుకోలేకపోతూ ఉన్నారు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు కలిసి ఏకంగా టీడీపీ పోలిట్ బ్యూరో మెంబరే వర్లరామయ్య గారు లాంటి వాళ్ళు వచ్చేసి అసలు జగన్ ఎందుకు పోయాడు, ఎందుకు కలిశాడు చెప్పాలి, జనానికి చెప్పాలి, గవర్నర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి దాని మీద మీడియా సమావేశమే పెట్టారు. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది చెప్పండి చెప్పండి అని, గవర్నర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, వర్లరామయ్య గారికి ఎందుకు చెప్పాలి, జనరల్గా ఎందుకు చెప్పాలి? గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసే ప్రతి ఒక్కరు గారికి ఎందుకు కలుస్తున్నారు పోయి చెప్పారు. క్యాజువల్గా పోయి కలిసి వస్తాం గవర్నర్ని కదా, క్యాజువల్గా వెళ్ళి టీ తాగొచ్చినాం అంటారు. ఎందుకు చెప్పాలి, తట్టుకోలేకున్నారు చెప్పకుంటే. అంతెందుకు, నిన్న పిఏసీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు నుదుటిన చిన్న తిలకం బొట్టు పెట్టిండట. జగన్ బొట్టు ఎందుకు పెట్టిండు, జగన్ బొట్టు పెట్టడానికి కారణం ఏంది, దాని దాని మీద కూడా మళ్ళీ గుక్కబెట్టి జగన్ గారి భార్య గారు గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే అసలు ఏ చీర కట్టుకొని పోయిండ్రు అని చెప్పి దాని మీద డిబేట్లు, దాని మీద డిబేట్లు. జగన్ ఏందంత నవ్వుతున్నాడు, జగన్ ఎందుకు నవ్వుతున్నాడు, జగన్ నవ్వు చూసి కానీ ఎందుకు భయపడుతున్నారా స్వామి? అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందా, జగన్ నవ్వుతున్నావని అండి. మీకు అధికారం ఇచ్చారు, మీరు ప్రజలకు కొన్ని మాట ఇచ్చారు, ఇచ్చినవి ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేశారో చూడండి, మీ అధికారాన్ని ఎంతవరకు సక్రమంగా వినియోగిస్తున్నారో చూడండి. జగన్ పగలబడి నవ్వుతున్నాడు అంటున్నారు ఒక ఆయన పిఎస్సి సమావేశంలో, అంటే జగన్ పగలబడి నవ్వుతున్నాడు. నవ్వి నవ్వితే ఏంటి, నవ్వడం కూడా తప్పేనా అసలు? ఏందో నవ్వినా కూడా తట్టుకోలేదేందబ్బా స్వామి. చాలామంది మన మన నాలాంటి వాళ్ళని అంటూ రా అని నవ్వుతావు నవ్వుతావు ఎందుకు కిలకిలకిలా నవ్వుతావు అని చెప్పి నవ్వకుండా నాలాంటి వాళ్ళు ఉండలేరు. బేసిక్గా నాకు ఏమంటారు అది అది అదొక నవ్వడం అనేది నాకు ఒక అలవాటు. మీరు ఎవరన్నా నన్ను కలిసినప్పుడైనా నేను క్యాజువల్గా నవ్వేస్తూ ఉంటాను, నవ్వుతూనే మాట్లాడతాను. నవ్వడం నవ్వడం ఒక అలవాటు.
అలా నవ్వినా కూడా తట్టుకోలేకుండా తిడతారు ఏందయ్యా స్వామి. జగన్మోహన్ రెడ్డి గారు పగలబడి నవ్వినాడట. దాని మీద డిబేట్లో ఆయన రాత్రి తట్టుకోలేకపోతున్నాడు. నవ్వినాడు, నవ్వు వెనక ఏముందో అంటారు. జగన్ సీరియస్గా ఉన్నారంటే సీరియస్ వెనక ఏముందో అంటారు. జగన్ గవర్నర్ కలిసినట్టే గవర్నర్ కలవడం వెనక ఏముందో, జగన్ బొట్టు పెట్టిండు పెట్టడం వెనక ఏముందో, బొట్టు పెట్టలే పెట్టకపోవడం వెనక ఏముందో. అరే నీ పాసుల ఇంత అసలు ఇంత అభద్రతా భావంలో ఎందుకున్నారు? ఇంత భయం ఎంత ఎందుకు? వీళ్ళ భయం అంటే ఎందుకు? దేన్ని చూసి భయపడుతున్నారు? మీకు అధికారం ఎందుకు ఇచ్చారు? అది పరిపూర్ణం చేయండి. ఆయన రాజకీయం ఏదో చేసుకుంటారులే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటర్నల్గా ఆయన రాజకీయం ఆయన ఏదో చేసుకుంటూ పోతూ ఉంటారు. ఎవరిని కలుగుతారు, ఎవరిని మాట్లాడతారు. అందులో ఏమైనా కనుక సంఘ విద్రోహ శక్తులు కలుగుతున్నారు, గవర్నర్నే కలిశాడు కదా. ఆ నవ్వినాడంటే నవ్వితే నవ్వడంలో ఏముంది అక్కడ? దాని మీద కానీ డిబేట్లు. జగన్మోహన్ రెడ్డి భార్య గారు పసుపు పచ్చగా ఏ ఏ చీర కట్టకపోతే ఏమొచ్చిందా స్వామి? ఏంది స్వామి వీళ్ళ లొల్లి నిజంగా? అసలు నాకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే జగన్ సంతోషము వీళ్ళని భయపెడుతుంది, జగన్ నవ్వు భయపెడుతుంది, జగన్ సైలెన్సు వీళ్ళని భయపెడుతుంది. బెంగళూరులో ఉంటే ఎవరిని కలుస్తున్నాడు అని భయపడతారు, ఇక్కడికి వస్తే గవర్నర్ని ఎందుకు కలిసిండు అని భయపడతారు. ఇంక ఊరకే జగను ఖాళీగా అయినా పోయి ఢిల్లీలో నాలుగు రోజులు ఉండి ఎవరికి కనిపించకుండా నాలుగు రోజులు ఉండి మళ్ళీ తిరిగి తిరిగి రావాలి. ఎక్కడికి లే పోవాలి, ఒక హోటల్లోనే నాలుగు రోజులు తిరిగి రావాలి. నాకు తెలిసి ఇంకా అసలు ఊరకే పోయి సైలెంట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండి రావాలి ఒక నాలుగు రోజులు. నాకు తెలిసి ఇంకా దిక్కు తెలియక ఏం చేస్తున్నాడో తెలియక జగన్ గేట్ల ఆ ఉన్న హోటల్ గేట్ల చుట్టూ తిరుగుతారేమో, ఏడన్నా కనిపిస్తాడేమో, ఆడికి పోతున్నాడా, వెనక గేట్ నుంచి పోతున్నా, ముందు గేట్ నుంచి పోతున్నా, చాలా మంది పిచ్చలైపోతారేమో నాలుగు రోజులు ఆయన కనుక ఉండి ఎక్కడైనా కనిపించకుండా పోయి మళ్ళీ వస్తే. అధికారం వచ్చిందబ్బా, మీరు దా దాని మీద చూడండి. చర్చ ప్రభుత్వం చుట్టూ ఉండనియండి. ఆయన ఓడిపోయిన ఆయన నవ్వితే ఏంది, కలిస్తే ఏంది, ఏం చేస్తే ఏముంది. కానీ.